హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Seethamma గారి మనవరాలు శైలు వెంకట్ వ్లాగ్స్. ఈరోజు వీడియో అయితే ఈవినింగ్ రొటీన్ కాస్త మార్నింగ్ అయ్యిందనమాట. అంటే మార్నింగ్ టైం వేసుకోవాలని చెప్పేసి నా మార్నింగ్ వేయమంటున్నారు. మళ్ళీ ఇంకా ఎప్పటిలాగే ఇంత ముందులాగే మార్నింగ్ అయితే వేస్తున్నాను. అంటే ఈవినింగ్ వేసుకుంటే కొంచెం పని తగ్గుతుంది, మార్నింగ్ టైమ్స్ త్వరగా అనేది అదే టిఫిన్స్ కానీ నేను అవన్నీ పని త్వరగా అవుతుంది కదా అని నేనైతే ఈవినింగ్ చేసుకుంటున్నాను. కానీ మార్నింగే పెట్టుకోవాలని చెప్పేసి ఈయనంటే ఇంక లేచిన తర్వాత మార్నింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. మార్నింగే పొద్దున్నే లేచి ఇంక 6కి అయితే లేచాము. 6కి లేచిన తర్వాత ఇంక బయట అది తుడిచి కళ్ళపేసి ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ పెట్టేసుకున్నాకైతే ఇంకా వాళ్ళైతే పూజలు చేసుకుంటారు, నేనైతే టిఫిన్ చేసేస్తాను అనమాట. ఇంకా ప్రతి గుమ్మం ముందు కూడా ఇలాగ ముగ్గులు అయితే పెట్టుకుంటాను. మొత్తం సొందంతా పెట్టేదాన్ని కానీ ఎందుకు అనేసి నా గుమ్మం ముందు పెట్టు మొత్తం అదంతా ఎందుకనేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంక నేనైతే గుమ్మాల ముందే పెడుతున్నాను. ఇంక ఈరోజు ముగ్గు అయితే ఇదనమాట. ఎలా ఉంది ముగ్గు చెప్పండి. సో ఇంకా అది అయిపోయిన తర్వాత నానమ్మకైతే కాఫీ పెట్టించేసాను. టీ పౌడర్ అయిపోయింది. అయితే ఈరోజు డీమార్ట్కి వెళ్తాం అనమాట, తెచ్చుకోవాలి సరుకులు. ఇంకైతే నానమ్మకైతే కాఫీ ఇచ్చేసాను. ఇంక మార్నింగ్ ఒక పక్కన వేడి నీళ్ళు, ఒక పక్కన రాగి అంబలి ఉంటుంది కదా, అది కాసాను అనమాట. చలి అయితే చాలా విపరీతంగా ఉంటుందండి. కంపల్సరీ మార్నింగ్ టైం మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా వేడి నీళ్ళు అయితే తాగండి అందరూ. ఈరోజు అయితే టిఫిన్ దోశలు బొంబాయి చట్నీ చేస్తాను అనమాట. ఇంకా పిల్లలకి అది పెట్టేస్తున్నాను. వాళ్ళ పూజ అయితే అయిపోయింది. ఇంకా మా వారు అయితే చేసుకుంటున్నారు. వీళ్ళు టిఫిన్స్ అవి చేసేటప్పటికి ఆయన పూజ కూడా అయిపోతుంది. ఇంకా ఈరోజు మండే కాబట్టి అభిషేకం అది చేసుకుంటారనమాట. ఇప్పుడైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా మేము టిఫిన్ అది చేసి స్నానం చేసిన తర్వాత ఇంకా బయటికి, అదే నేను స్నానం చేసిన తర్వాత డీమార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో డీమార్ట్ నుంచి ఏం తెచ్చుకున్నాం ఏంటన్నది అయితే కొంచెం చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇంకా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇక్కడి వరకు చూసారంటే మీకు ఏదో ఒకటి నచ్చే ఉంటుంది కదా. Please subscribe my channel. శ్రీమాత్రే నమః.